Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe Andhra special గుత్తి వంకాయ కర్రీ అండి. కావాల్సిన పదార్థాలు: చిన్న సైజు వంకాయలు, నువ్వులు, పచ్చిమిర్చి, మసాలా చెక్కలు, ఆయిల్, అల్లం, కొత్తిమీర, టమాటో, కారం, ఉప్పు, వేరుశనగ పలుకులు, కొబ్బరి ముక్కలు. ముందుగా వంకాయలకి అటు ఇటు కొంచెం తొడుముగా తీసేసుకొని మజ్జిగ ఘాటు పెట్టుకోవాలండి. చూపించిన విధంగా వంకాయలు కట్ చేసుకున్న దాంట్లో కొద్దిగా సాల్ట్ కానీ వేసుకోవాలండి, లేదంటే వంకాయలు నల్లగా అయిపోతాయి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వంకాయలు ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మొత్తం అన్నీ వేపుకోవాలండి. వంకాయలన్నీ బాగా ఫ్రై అవ్వాలండి. ఎంతంటే ఎయిటీ పర్సెంటేజ్ కుక్ అయిపోవాలి. బాగా గా ఘాట్లు పెట్టుకున్నాం కదండి, ఆయిల్ దాంట్లోకి వెళ్ళి డీప్ ఫ్రైగా అవ్వాలి. చాలామందికి వంకాయ అంటే తినడం ఇష్టం ఉండదు కదండి. వంకాయ తింటే దురదొస్తుందని అంటూ ఉంటారు కదా. అలా అలాంటప్పుడు వంకాయ తొడుము తీసుకొని పూర్తిగా తీసేసి వండుకుంటే ఆ దురద సమస్య అనేది ఉండదండి. వంకాయలు బాగా వేగుతున్నాయి కదా. తెలుగు వాళ్ళకి చాలా ఇష్టమైన కర్రీ అండి వంకాయ కర్రీ. ఇది పప్పుచారుతో కానీ లేదంటే బిర్యానీతో కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎక్కువగా పప్పుచారు కాంబినేషన్లో ఈ గుత్తి వంకాయ కర్రీ మేము చేసుకుంటాము. ముందుగా మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము వంకాయలు వేగేలోపు. కొత్తిమీర, టమాటా చూడండి చూపించిన విధంగా అన్నీ రెడీ చేసుకున్నాం కదా. ఒక మిక్సీ జార్లోని ముందుగా జీరా, నువ్వులు, మసాలా చెక్కలు, కొబ్బరి ముక్కలు, అల్లం ఇవన్నీ వేసి ఫైన్ పేస్ట్ చేసుకోవాలండి. పలుకులు, నువ్వులు ఇవన్నీ కలిపి పేస్ట్ చేసుకున్నాక అందులోనే మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలు, కొత్తిమీర కలిపి మళ్ళీ పేస్ట్ చేసుకోవాలండి. ఎందుకంటే అన్నీ ఒకేసారి చేసుకుంటే మెత్తగా పేస్ట్ అవ్వవు కదా. ఈ వంకాయ కూరకి కొబ్బరి ముక్కలు మరింత టేస్ట్ని పెంచుతుందండి. నువ్వులు తింటే మంచి ఐరన్ కూడా వస్తుంది కదా. నార్మల్గా మనం ఎలాగో తినలేము, అందుకని ఇలాగా వంటలు చేసుకునేటప్పుడు కొంచెం కొంచెంగా యూజ్ చేసుకుంటే హెల్త్కి కూడా మంచిది, కూరలకు కూడా మంచిగా టేస్ట్ కూడా వస్తుందండి. టమాటా ముక్కలన్నీ వేసుకుని మళ్ళీ ఒకసారి ఫైన్ పేస్ట్ చేసుకుందామండి. వంకాయ కూర తినడం వల్ల మధుమేహ వ్యాధిగ్రస్తులకి చాలా ఉత్తమ ఔషధం అండి. యాంటీ ఏజింగ్ లక్షణాలు తగ్గిస్తుంది. ఈ పేస్ట్ రెడీ అయిపోయింది కదండి. వేరే బాండి పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం జీరా, పచ్చిమిర్చి వేసుకొని బాగా వేపుకోవాలండి. పచ్చిమిర్చి చిటపటమనాలి. దాంట్లోనే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలాను కూడా వేసుకొని బాగా వేపుకోవాలండి. ఎందుకంటే మసాలా ఎంత బాగా కుక్ అయితే వంకాయ కూరకి అంత రుచి పెరుగుతుందండి. వంకాయ కూర తినడం వల్ల రక్తం గడ్డకట్టకుండా కూడా చేస్తుందండి. నరాల వ్యాధులను దూరం చేస్తుంది. అలాగే కాకుండా జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది, చెడు కొలెస్ట్రాల్ రాకుండా తగ్గిస్తుంది, అధిక రక్తపోటును తగ్గిస్తుంది. ఇలా ఒకటేంటంటే చాలా ప్రయోజనాలు ఉన్నాయి. వంకాయలో ఐరన్, కాల్షియం కూడా పుష్కలంగా ఉన్నాయి. మనం ఇన్ని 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 పోషకాలు ఉన్న కూరలు ఎందుకండి తినడం మానేయాలి? దాంట్లోనే మనం కొంచెం ఉప్పు, కారం కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుందామండి.
మనం ఉప్పు కారం ఎప్పుడైనా వేసుకోవచ్చండి, లేదంటే మసాలా ప్రిపేర్ చేసుకున్నప్పుడైనా సరే అందులో కూడా వేసుకొని మనం మిక్సీ చేసుకోవచ్చు. నేను ఎందుకంటే ఇప్పుడు వేసుకుంటున్నాను మసాలాలోనే. బాగా ఒకసారి కలిపేసుకోవాలి, ఉప్పు కారం మసాలా బాగా పట్టేట్టుగా. ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ మసాలాను బాగా వేపుకోవాలి. కూరగాయల్లో రారాజు వంకాయ కదండి. వంకాయ కూర ఎంత ఎన్నిసార్లు తిన్నా వద్దు అని అనడం మాత్రం ఎవరి వల్ల సాధ్యం కాదండి. ఒకసారి మూత పెట్టుకుందాం. కుక్ అయింది కదండి, చూడండి ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు మనం ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న వంకాయల్ని ఒకటి ఒకటిగా వేసుకుంటూ మొత్తం మసాలా అంతా పరి సరిపోయేలాగా పరుచుకుందామండి. మసాలాలో వంకాయలన్నీ వేసుకున్నాం కదండి. వెంటనే గరిటె పెట్టేయకుండా లైట్గా కలుపుకొని దాంట్లోనే కొంచెం వాటర్ పోసుకొని కొద్దిసేపు కుక్ అవనివ్వాలండి. ఇది బాగా కుక్ అయితే టేస్టీ టేస్టీ ఆంధ్ర స్పెషల్ వంకాయ కర్రీ రెడీ అండి. దీన్ని కృష్ణుడికి తులసి వేసి సమర్పించి మనం కూడా టేస్ట్ ఎలా ఉందో చెప్దాము. Hare Krishna. Please subscribe. Thank you for watching.